తదుపరి రాశి makara rashi. ఈ రాశి వారు డిసెంబర్ ఇరవై రెండు నుంచి జనవరి పంతొమ్మిది వరకు ఈ మధ్య కాలంలో జన్మించిన వారికి మకర రాశిలోకి చేరతారనమాట. అయితే వీరికి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఎలా ఉండబోతోంది అంటే మంచి ఆర్థిక లాభాలు, ధనం విషయంలో మీదే పై చెయ్యి అన్నమాట. ఎటు నుంచైనా ఎటుకి అంటే మీరు కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి, విశేషమైన ధనప్రాప్తి ఉంది, ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. తర్వాత మీ మీ రంగాల్లో మీరు ఊహించని ధనాన్ని మీరు పొందే అవకాశం కనపడుతోంది. భూములు, ఇళ్ళు, ఆ వాహనాలు ఇలాంటివన్నీ కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి ఈ నెలల్లో ఉందన్నమాట. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. అంటే ఏమైనా చిన్న చిన్న తగాదాలు ఏమైనా ఉన్నాయంటే కనుక అవి మిత్రుల్లోనూ, బంధువుల్లోనూ, మీ కుటుంబంలోనూ కూడా మంచి శాంతి నెలకొనే అవకాశము, అన్యోన్యత పెరిగే అవకాశము కనపడుతోంది. తదుపరి ఏప్రిల్, మే, జూన్ అంటే తదుపరి మూడు మాసాల్లో కొత్త సవాళ్లను మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. అంటే ఛాలెంజెస్ మీకు ఎక్కువ వచ్చే అవకాశం కనపడుతోంది. అయినా మీరు దాటేస్తారు. ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. ఈ ఛాలెంజ్లు ఎదుర్కొనే క్రమంలో మీరు ఆరోగ్యాన్ని కనుక నిర్లక్ష్యం చేసినట్టయితే మరి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల తప్పనిసరిగా జాగ్రత్త వహించండి. ఆర్థిక పరంగా మీకు అసలు తిరుగులేదు. ఎందుకు అంటే కనుక మనకి ఏలినాటి శని ప్రభావము ఈ రాశిలో ఉన్న వాళ్ళకి వెళ్ళిపోయింది కాబట్టి అన్ని విధాలా ఆ శనీశ్వరుడు మీకు లాభాలనే తెచ్చి ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి మీరు ఎటువంటి చింత పడక్కర్లేదు. అన్ని రకాలుగా మీకు చాలా చక్కగా ఉంటుంది. గతంలో మీరు చాలా సమస్యల్లోనూ చాలా కష్టాల్లోనూ ఉండి ఉంటారు ఆ శని భగవానుడి యొక్క ఆ ఫలితాల వల్ల. కానీ ఇప్పటి నుంచి మీకు అన్ని మంచి రోజులే కాబట్టి మీరు దేనికి చింతపడాల్సిన పని లేదు, మనోవ్యాధి పడవలసిన పని లేదు, ఆ ఆలోచించాల్సిన పని కూడా లేదు. అయితే తదుపరి మూడు మాసాలు ఎలా ఉండబోతోంది? అక్టోబరు, నవంబరు, డిసెంబర్ నెలల్లో మీ కృషికి తగిన గుర్తింపు తప్పక వచ్చి తీరుతుంది. ఎందుకంటే మీ కష్టము అస్సలు వృధా పోదనమాట. అది ఆర్థిక పరంగా, గౌరవపరంగా, సంఘంలో పేరు ప్రతిష్టల పరంగా, కెరియర్ పరంగా విశేషమైన పేరు ప్రఖ్యాతలు మీరు సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా కూడా ఇందాక చెప్పినట్టు విశేషమైన ధనము. ఆ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఉద్యోగస్తులకి ప్యాకేజీలు పెరిగే అవకాశము, వ్యాపారస్తులకి మీరు అనుకున్న దానికన్నా నాలుగింతల లాభాలు వచ్చే అవకాశము కనపడుతోంది. ఆ మీరు పట్టిందల్లా బంగారమా అన్నట్టు ఈ మాసాల్లో మీకు ఉండబోతుందన్నమాట. అయితే ఆ పరిహారాలు కూడా చూసినట్టయితే శనేశ్వరుడికి శనివారం రోజు ఆ పూజ చేసి నువ్వులను కనుక దానం చేసినట్టయితే ఇంకా ఆయన సంతోషించి మరిన్ని మంచి అవకాశాలు మనకి ఇస్తాడనమాట. శని కర్మ ప్రదాత కదా, ఆయన కఠినుడైనా కానీ మన కర్మను సక్రమమైన మార్గంలో తీసేసి విశేషమైన మార్గంలో ఆయన అనుగ్రహించే ఆ మంచి శని ఆయన యొక్క దయ అట్లా ఉంటుందన్నమాట. కానీ శనేశ్వరుణ్ణి అందరూ తిడతారు, కానీ అస్సలు అలాంటి పని చేయకండి. ఆయనకి మనకి మంచి మార్గాన్ని వెడుతూ వెడుతూ లాభాలనే ఇచ్చి పెడతాడనమాట. కాబట్టి శనివారం రోజున మీరు శనేశ్వరుణ్ణి పూజించినట్టయితే, అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా ప్రతి శనివారము ఆ స్వామివారికి పూజ చేసుకుని ప్రదక్షిణాలు చేసుకుని ఆ నువ్వులను దానం ఇచ్చుకున్నట్టయితే కనుక ఇంకా విశేషమైన ఫలితాలను మనం పొందవచ్చు. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు. దానితో పాటుగా ఈ రాశిలో ఉన్నవారికి ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.